కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసినా మీకింకా సిగ్గు రాలేదు అనేవారి కోసం ఒక కథ చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. అదొక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో మొత్తంగా చూస్తే కేవలం నూట డెబ్బై ఐదు ఇళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉన్న ఆ ఊరికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. ఆ ఊరి రక్షణ బాధ్యతలు అంటే సర్పంచు, ఉప సర్పంచులను ఎన్నుకోవడం వంటి పనులు సవ్యంగా జరిపేందుకు ఒక పెద్ద మనిషిని ఏర్పాటు చేసుకున్నారు. సర్పంచ్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆ నూట డెబ్బై ఐదు ఇళ్లకు కాపలాగా ఉంటాడంటూ, ఆ గ్రామ రక్షణ కోసం చాలా విశ్వాసం కలిగిన వాడంటూ, ఆ వ్యక్తిని ఎవ్వరూ ప్రభావితం చేయలేరని, ఆ వ్యక్తి అసలు ప్రభావాలకు ప్రలోభాలకు లొంగే రకం కాదని ఒక కొత్త వ్యక్తిని తెచ్చి నియమించాడు ఆ పెద్ద మనిషి. ఆ వ్యక్తిని నియమించిన నెల రోజుల్లోనే ఆ గ్రామ సర్పంచ్ ఎన్నికలు జరగడం, ఆ గ్రామంలో అతి పెద్ద దొంగతనం జరగడం ఒకే రోజు జరిగాయి. నూట అరవై నాలుగు ఇళ్లలో దొంగతనం జరిగింది. మిగిలిన పదకొండు ఇళ్లలో కూడా దొంగతనానికి ప్రయత్నం జరిగినా అది పెద్దగా ఫలించలేదు. దొంగతనం జరిగింది అని అందరికీ స్పష్టంగా అర్థమైంది. కానీ ఎవరిని నిందించాలి? అప్పటి వరకు సర్పంచ్గా ఉండి ఆ రోజుతో పదవి పోగొట్టుకున్నవాడు చేతులెత్తేశాడు. ఖచ్చితంగా దొంగతనం వంటిది జరిగిందని, కాకపోతే తన దగ్గర ఆధారాలు లేవని, తానేమీ చేయలేనని తేల్చి చెప్పేశాడు. కొత్తగా వచ్చిన సర్పంచు, ఉప సర్పంచ్ల ఆనందానికి హద్దు ఆపు లేకుండా పోయింది. మరి ఆ గ్రామ ప్రజల పరిస్థితి ఏమైంది? తాము ఎవరిని నిందించాలి? ఎంతో నమ్మకంతో ఏర్పాటు చేసుకున్న ఆ పెద్ద మనిషిని నిందించాలా, లేక ఆ పెద్ద మనిషి ఏర్పాటు చేసిన ఆ కొత్త వ్యక్తినా? ఎవరిని నిందించాలి? అసలు ఎవరి దగ్గర తమ గోడు చెప్పుకోవాలి? ఆ దొంగతనం ఎంత దారుణంగా ఉందంటే అసలు కట్టు బట్టలు కూడా మిగల్లేదు అనేంతలా, రేపటి నుంచి వారికి మరి ఆ గ్రామంలో భవిష్యత్తు లేదు అనేంతలా ఉంది. దాంతో మూడు నాలుగు రోజుల్లోనే ఆ గ్రామంలోని వారంతా బ్రతుకు తెరువు కోసం వివిధ పట్టణాలకు చెల్లాచెదరైపోయారు. ఈ గ్రామంలో దొంగతనం జరిగిన సందర్భంలోనే చుట్టూ ఉన్న కొన్ని గ్రామాల్లో కూడా దొంగతనాలు జరిగాయి. ఆయా గ్రామాలకు చెందిన కొందరు పెద్దలు ఈ దొంగతనంపై ఆరా తీయడం మొదలెట్టారు. వారందరి అభిప్రాయంలో ఈ గ్రామంలోనే ఎక్కువ దొంగతనం జరిగిందని తేల్చారు. ఎవరెంత చెప్పినా ఈ గ్రామంలో ఎవ్వరూ ప్రశ్నించలేదు, ఎదురు తిరగలేదు. కానీ అంతమందిలో కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే ప్రశ్నించడానికి ముందుకు వచ్చారు. కాకపోతే పోలీసులు సర్పంచ్, ఉప సర్పంచులకు దగ్గర వాళ్ళు, వారికి వారికి బాగా పరిచయాలు ఉన్నాయి. అందువల్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఫలితం ఉండదని భావించి డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఇరువురి వాదనలు పరిశీలించి అసలు ఏ ఏ వస్తువులు ఆ ఇళ్లలో ఉండేవో, ఆయా వస్తువులు ఇప్పుడు అక్కడ ఎన్ని ఉన్నాయో, ఎన్ని లేవో, లేకుండా పోయిన వస్తువులన్నీ ఎక్కడికి పోయాయో లెక్క తేల్చమని మళ్ళీ ఆ గ్రామంలో ఏర్పాటు చేసుకున్న ఆ పెద్ద మనిషికే బాధ్యత అప్పగించారు.
ఆ పెద్ద మనిషి ఏమన్నాడో తెలుసా? కావాలంటే ఆ కొత్తగా నియమించిన వ్యక్తిని, దొంగతనం చేశాడని భావిస్తున్న వ్యక్తిని మరోసారి మీ ఊర్లో కొన్ని రోజులు ఉంచి చూడండి, వాడు చాలా మంచోడు, అసలు దొంగతనం చేసే రకం కాదు అంటున్నాడు. అదేంటి? కోర్టు ఏం చెప్పింది? ఇప్పుడు అక్కడ ఏ వస్తువులు మిగిలాయి, దొంగలించబడిన వస్తువులు ఎక్కడికి పోయాయని కదా లెక్క తేల్చాలి, మీరు మళ్ళీ ఇలా అంటారేంటి అని నిలదీశారు ఆ పెద్ద మనిషిని. అవన్నీ మాకు తెలీదు, మీకు ఆయన మంచోడో చెడ్డోడో తెలియాలంటే మరోసారి ఆ ఊర్లో అతన్ని ఉంచి పరీక్షించుకోండి అంతే అని తేల్చి చెప్పాడు. చేసేదేం లేక మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఈసారి కోర్టు కొంచెం సీరియస్గా తీసుకుంది. ఆ పెద్ద మనిషిని కోర్టుకు రప్పించింది. ఏమయ్యా, అసలు వారేం అడుగుతున్నారు, మేమేం అడుగుతున్నాం, దానికి మీరేమంటున్నారు, మా ఆదేశాలను కూడా లెక్క చేయవా అని గట్టిగా నిలదీసింది. దాంతో నీళ్లు నములుతూ చావు కబురు చల్లగా చెప్పాడు. అసలు ఆ నూట డెబ్బై ఐదు ఇళ్లలో ఇప్పుడు ఒక్క వస్తువు కూడా లేదు, మొత్తం ఎప్పుడో ఖాళీ చేయించేశాం. ఇప్పుడు అక్కడ వెతకాలన్నా చెప్పాలన్నా అక్కడ అంతా శూన్యం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పిన ఈ కథలో కొన్ని కొన్ని తప్పులు ఉండొచ్చు, ఎందుకంటే నేను రైటర్ని కాదు, డైరెక్టర్ని కాదు. కానీ ఇది అక్షరాల మన రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవం. మీరు నేను సిగ్గుపడాల్సిన విషయం, సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలను బలిదానం ఇచ్చి బ్రిటిష్ వారి నుంచి మనల్ని కాపాడితే మనం మాత్రం మనలోని కొందరి చేతుల్లో దారుణంగా మోసపోతున్నాం. ప్రజాస్వామ్యం అనేది నూటికి నూరు శాతం హత్య గావించబడుతోందని తెలిసి కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న మోసపోయిన వారు కిక్కురు మనకుండా కుక్కిన పేనల్లే పడి ఉంటున్నారు. పదకొండు సీట్లు వచ్చినా నీకు సిగ్గు రాలేదు అనే పోరంబోకు ఎదవలకు నా సమాధానం ఒక్కటే. మోసం చేసిన ఎదవలకు లేని సిగ్గు మోసపోయిన మాకు ఎందుకు ఉండాలి? ఒకడు కొందరిని కత్తితో పొడిచి హత్య చేశాడు అనుకుందాం. అక్కడ రక్తం కడిగేసి మొత్తానికి మొత్తంగా సాక్ష్యాలన్నీ చెరిపేసి అసలు అక్కడ ఏ నేరమే జరగలేదు, కావాలంటే ఆ వ్యక్తిని మళ్ళీ అక్కడ పెడతాం, ఈసారి ఆ వ్యక్తి హత్య చేయడు, మీరే స్వయంగా చూసుకోండి అంటే దీనికంటే నీతిమాలిన న్యాయం ఉంటుందా? ఒకటి కాదు, రెండు కాదు, వందలు కాదు, వేలు కాదు, లక్షల్లో ఓట్లు అధికంగా లెక్కించి ఇప్పుడేమో ఆ ఈవీఎంలలోని డేటా మొత్తం చెరిపేసి వీవీప్యాట్లలోని స్లిప్పులన్నీ చించి పారేసి ఈవీఎంలను బెంగళూరు తరలించేసి భారత ఎన్నికల కమిషన్ చేతులు చక్కగా దులిపేసుకుంటుంది. ఈ మాట నేనంటున్నది కాదు, కేవలం నేను విన్నది మీతో అంటున్నది. నేను విన్నది కూడా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారి లైవ్లో. పచ్చతమ్ముళ్ళు, జన సైనికులు, మీరింకా సగర్వంగా కాలరెగరేసుకుంటారా? మీ తప్పుని నిరూపించే సాక్ష్యాలే లేవు.
పచ్చ తమ్ముళ్ళంటే ఎలాగూ జీవితకాలం వెన్నుపోటు రాజకీయాలను ప్రోత్సహించేవారే, అడ్డదారుల్లో రాజకీయాలు చేసేవారే. ఇక్కడ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రం చాలా చెప్పుకోవాలి. సార్ పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా గ్రేట్ సార్. మీ నిజాయితీ, మీలోని దేశభక్తి వామ్మో ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే నెంబర్ వన్ సార్. మీరు మీరు తప్పు చేయరు. మీరు తప్పు చేస్తే గనక మీ తల తెగ నరుక్కుంటారు కదా సార్. మీది జనసేన, మీ అభిమానులు జన సైనికులు. సేన సైన్యం అంటే అర్థం ఏంటి సార్? మోసం ద్వారా గెలవడమా, లేక మోసం జరిగిందని స్పష్టంగా తెలిసినా కూడా సాక్ష్యాలను చెరిపేశారు గనక సేనగా సేనాధిపతిగా మీరు రాజ్యాన్ని పాలించడమా? మీకు ఉదాహరణ చెప్తాను. శ్రీకృష్ణుడు అంతటి వాడే తనపై నింద మోపబడితే తాను శోధించి సాధించి తనపై పడ్డ నిందను మాపుకున్నాడు. మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే వినాయక వ్రత కథలో శమంతకమణి కథ చదువుకోండి. చంద్రబాబుకి వెన్నుపోటు, రైతులపై కాల్పులు, మహిళలపై గుర్రాల స్వారీ, పుష్కరాల్లో తొక్కి చంపడం, గుంటూరు కందుకూరు సభల్లో మరణాలు, రోగాల పేరుతో బెయిల్ వంటివి జీవితంలో మాయని మచ్చలు. వాటికి తోడు ఈవీఎంల మోసం అనేది అదనంగా చేరితే ఆయనకి పెద్దగా వచ్చే నష్టమేమీ ఉండదు. కానీ మీ పరిస్థితి ఏంటి? అన్ని మచ్చలు మరకలు ఉన్న చంద్రబాబుని మళ్ళీ జనం నెత్తిన కూర్చోబెట్టడం, మీరు ఆయన చేతిలో మాటిమాటికి మోసపోతూ జనాన్ని మోసం చేయడం, ఈవీఎంల వలనే జనాన్ని మోసం చేయడం ద్వారానే గెలిచారని జీవితకాలం మీపై మచ్చ ఉండిపోవడం మీరు కోరుకుంటున్నారా? ఒకవేళ అదే మీరు కోరుకుంటే, జనం చీకొట్టినా మాకు అనవసరం అనుకుంటే తెలుగు తమ్ముళ్ళ మాదిరిగా నీ అభిమానులు కూడా తయారవ్వాల్సిందే. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, గుర్తుందా? నా అభిమాని అనేవాడు సగర్వంగా తల ఎత్తుకునేలాగే ఉంటాను అని. ఎస్, మేము సగర్వంగా ఎప్పటికీ చెప్పుకుంటాం, మా జగన్ అభిమానులు మోసపోతామేమో కానీ మోసం చెయ్యం. మోసగించాల్సి వస్తే సిగ్గుతో చచ్చిపోతామే తప్ప మోసపోయినందుకు మాత్రం సిగ్గుపడం. ఈవీఎంలను మేనేజ్ చేసి గెలవడం, ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడమే నిజమైన ఆత్మహత్య. మీకంటూ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఒకవేళ ఉంటే దాన్ని చంపుకుంటూ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. అక్షరాల నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కింపజేసుకొని నూటికి నూరు శాతం ప్రజాస్వామ్యాన్ని హత్య చేసినట్లే. ఇది తెలిసి కూడా మౌనంగా ఊరుకునే వాళ్ళు చవట దద్దమ్మలే. డియర్ ఎన్నికల కమిషన్, ఈ ఎన్నికల్లో మీరు ప్రజల విశ్వాసం కోల్పోయారు. ఈవీఎంలలో డేటా చెరిపేసినంత మాత్రాన, ఈవీఎం ప్యాట్లలో స్లిప్పులు చింపేసినంత మాత్రాన నేడు స్వార్థపు జనం మిమ్మల్ని ప్రశ్నించలేకపోవచ్చు. కానీ ఇంకో వందేళ్ల తర్వాత అయినా సరే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పలానా పలానా వ్యక్తులు జనాన్ని మోసం చేశారనే మాట మారుమ్రోగుతుంది. ఆలోచిస్తారో, ఆలోచించి మీ తప్పుని సరిదిద్దుకుంటారో, లేక జీవితకాలం చెరగని ముద్ర వేసుకుంటారో మీ ఇష్టం.